Hello friends, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరు బాగున్నారు అనుకుంటున్నాను, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు ఈ వీడియోలో నేను మీషోలో కొన్ని సింపుల్ సారీస్ కలెక్షన్ అయితే మీకు చూపించబోతున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయిన చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. So let's get into the video. So first ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్ని కూడా కొంచెం లో కాస్ట్ ఉన్నాయి అనమాట. సో లో కాస్ట్ ఉన్నా కూడా మనకి శారీస్ అనేవి కట్టుకుంటే చాలా బ్యూటిఫుల్ లుక్ అనేది కనిపిస్తుంది. సో అందుకే నేను అన్ని సింపుల్ శారీస్ అయితే ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. సో పార్టీ వేర్కి అలాగా వేసుకుంటే అయితే చాలా బాగుంటాయి అనమాట. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది సింపుల్గా ప్లెయిన్ శారీ అనమాట. సో ఈ శారీ మొత్తం కూడా మనకి ప్లెయిన్ వస్తుంది. సో దీంట్లో వచ్చేసి ఇలాగ టూ కలర్స్ వస్తాయి. ఇక్కడికి వచ్చేసి ఇది మనకి మంచి వైలెట్ కలర్ అనమాట, లావెండర్ కలర్. అండ్ పైన వచ్చేసి మనకి లైట్ లావెండర్ కలర్, అంటే దీంట్లో మనకి వైట్ మిక్సింగ్ అయితే ఎలా ఉంటుంది, కొంచెం సిమెంట్ కలర్ లాగా అనమాట. ఇలాగా టూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. శారీ అయితే చాలా బాగుంది అండ్ శారీ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఫస్ట్ ఇదనమాట. సో శారీ మనకి పళ్ళు కానీ లేకపోతే కట్చెంగు కానీ మొత్తం మనకు ఒకేలాగా ఉంటుంది. శారీ క్వాలిటీ చూసారు కదా, మంచిగా ఉంది. శారీ క్వాలిటీ కూడా చాలా సూపర్గా ఉంది. హోల్ శారీ మొత్తం కూడా మనకి ఇలాగే అవుతుంది అనమాట. సో దీంట్లో బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి మంచి ఇలాగా ఈ కలర్లో వచ్చింది, వైలెట్ కలర్లో అలాగా వచ్చింది అనమాట. బట్ నేను ఆ బ్లౌజ్ని పేరప్ చేసుకోలే, నాకు ఆ కలర్ నచ్చలేదు. సో దీంట్లో వచ్చేసి నేను బ్లాక్ అయితే పేరప్ చేసుకున్నాను. బ్లాక్ అయినా వైట్ అయినా ఏదైనా సరే దీని మీదకైతే బాగుంటుంది. హోల్ శారీ మొత్తం కూడా మనకి కంప్లీట్గా ప్లెయిన్గా వచ్చింది అనమాట. సో శారీ అయితే చాలా సూపర్ క్వాలిటీ ఉంది, చాలా సూపర్గా ఉంది. మీకు కావాలి అనుకుంటే తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి ఇలాగా ఈ శారీ అనమాట. సో మన Aliyabat sarees అనేవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఆ శారీస్ అనమాట. ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఈ శారీ వచ్చేసి మనకి మొత్తం ఒక 3-4 కలర్స్ కాంబినేషన్ అయితే వచ్చింది. సో చూసారు కదా, ఇక్కడ వచ్చేసి మనకి స్కై బ్లూ అండ్ కొంచెం లైట్లో ఇంకొక బ్లూ, అండ్ ఇక్కడికి వచ్చేసి మనకి ఇది కొంచెం మనకి పిస్తా కలర్ అంటాం కదా ఆ టైప్లో, అండ్ ఇక్కడికి వచ్చేసి మనకి లైట్ ఆరెంజ్, ఇక్కడికి వచ్చేసి పింక్ కలర్ అనమాట. సో చూసారు కదా, ఇక్కడ ఇలాగా ఓ 3-4 కాంబినేషన్, ఒక 4 కలర్స్ కాంబినేషన్లో అయితే వచ్చిందనమాట. సో ఈ శారీ మొత్తానికి, హోల్ శారీ మొత్తానికి లేస్ అయితే ఇచ్చారు ఇలాగా, చాలా బాగుంది లేస్ కూడా, క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో ఇలా ఉందనమాట. సో మంచి థ్రెడ్ వర్క్తో ఇచ్చారు లేస్ మనకి. ఇదంతా మనకి స్టిచ్ చేశారనమాట. లేస్ని మనకి ఇక్కడ ఎండింగ్లో స్టిచ్ చేశారనమాట. హోల్ శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. హోల్ శారీ కూడా మొత్తం చాలా బాగుంది. సో దీంట్లోకి వచ్చేసి కూడా బ్లౌజ్ అయితే బ్లూ కలర్లో బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. అదైతే నేను స్టిచ్చింగ్కి ఇచ్చాను. సో హోల్ శారీ మొత్తం ఇలా అయితే ఉందనమాట.
సో చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకు పళ్ళు సైడ్ అనమాట. సో పళ్ళు సైడ్ అయితే మనకి ఇలా కూడా వచ్చేసింది, అంటే లేస్ కూడా వచ్చేసింది మనకి ఇక్కడ పళ్ళు సైడ్. సో నేను బ్యాక్ సైడ్ అయితే చూపిస్తాను మీకు. ఇక్కడ మనకి ఈ లేస్ అనేది స్టిచ్ చేశారనమాట. సో ఇక్కడైతే మీకు ఈజీగా అర్థమవుతుంది. సో ఫ్రంట్ సైడ్ చూస్తే మనకి లేస్ అయితే ఇలాగ వచ్చింది, చాలా బాగుంటుంది. మనం వేర్ చేస్తే ఇంకా మంచి బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుంది అనమాట. వీటిని ఏదైనా మంచి బ్లౌజ్ మంచి డిజైన్గా కుట్టించుకొని, అంటే సింపుల్గా కుట్టించుకున్న ప్రాబ్లం ఏమి ఉండదు. బట్ ఏంటంటే మనం కుట్టించుకొని సింగిల్ ప్లీట్ వేసుకొని మనం పార్టీస్కి, నైట్ పార్టీస్ కానీ డే టైమ్స్ పార్టీస్ కానీ వేసుకుంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో మన కట్ చెంగ్ సైడ్ మామూలుగా ఏ శారీకైనా ఎలాగైతే లేస్ ఇవ్వరు, ఈ శారీ కూడా ఇవ్వలేదన్నమాట. లేస్ మాత్రం కట్ చెంగు వరకు కూడా వచ్చింది మనకు పై వైపు. అండ్ కింది వైపుకి వచ్చేస్తే మనకి మామూలుగా మనకి కుచ్చిళ్ళ వరకు వస్తాయి కదా, అలా కుచ్చుల వరకు వచ్చిందనమాట. సో కుచ్చు తర్వాత నుంచి మనకి మామూలుగా ఏ శారీకైనా మనకి ఇలా లేస్ కానీ ఏదైనా బార్డర్స్ ఉన్నా కూడా మ్యాక్సిమం రావు కదా. సో అలాగా వీటికి కూడా ఇలాగ మనకి పైట చెంగుకి ఎంతవరకు అయితే సరిపోతుందో అంతవరకు అయితే మనకి లేస్ ఇచ్చారు. మిగిలిన టైము మిగిలిన పార్ట్ అయితే మనకి ఇచ్చేయలేదు. అండ్ కింద పార్ట్ వచ్చేసి మాత్రానికి హోల్ శారీ మొత్తానికి కూడా మనకైతే మంచిగా లేస్ అయితే ఇచ్చారనమాట. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలాగ సింపుల్గా ఉన్న ఈ శారీ అనమాట. సో ఇది కూడా మనకి లైట్ సిమెంట్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంది. అండ్ శారీ కూడా చాలా బాగుంటుంది అండ్ వేర్ చేస్తే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి మన కట్చంగ్ అనమాట. సో రిమైనింగ్ 2 శారీస్కి అయితే నేను బ్లౌజెస్ స్టిచ్చింగ్కి ఇచ్చాను. అండ్ ఒకదానికైతే బ్లాక్తో నేను కాంబినేషన్ చేశాను, ఇంకొక దానికైతే స్టిచ్చింగ్ ఇచ్చాను అనమాట. సో ఇది వచ్చేసి మనకి కట్చెంగు. సో ఇదంతా చూసారు కదా, మనకి ఈ శారీ మీదకి మొత్తం గోల్డ్ కలర్తో మనకి మంచిగా వర్క్ అయితే ఇచ్చారనమాట. సో ఇలాగా సో శారీ కూడా చాలా అవుతుంది అనమాట. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా అయితే షైన్ అవుతుందో, ఇలాగా శారీ మొత్తం కూడా షైన్ అవుతుంది. మంచి ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేసారు మంచిగా గోల్డ్ కలర్ లో, చాలా బాగుంది శారీ కూడా. మీకు క్వాలిటీ ఇక్కడ చూపిస్తుంటే కూడా అర్థమవుతుంది. సో ఓవరాల్ శారీ మొత్తం కూడా ఇలాగా క్రాస్ గా మనకి వర్క్ అయితే ఇచ్చేసారు గోల్డ్ కలర్ దాంతో, చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఇది మొత్తం కూడా మనకి కట్చెంగ్ వైపు నుంచి చూపిస్తున్నాను నేను. సో ఇక్కడ మనకి హాఫ్ కట్చెంగ్ అయిపోయిన తర్వాత, కట్చెంగ్ అంటే మనకు పళ్ళు పార్ట్ అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ కట్ వర్క్ అయితే స్టార్ట్ చేశారనమాట ఇక్కడ నుంచి ఇలాగా. సో బ్యూటిఫుల్ గా ఉంది కట్ వర్క్ కూడా. సో చూసారు కదా ఇలాగా చాలా బాగుంది కట్ వర్క్ కూడా. యాక్చువల్గా దీంట్లో కూడా కొన్ని కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో యాక్చువల్గా నేనైతే ఇది ఇచ్చుకున్నాను. సో ఇది వచ్చేసి మనకు పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ మొత్తం కూడా ఇలాగా కట్ వర్క్ అయితే ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ ఇంకొక సైడ్ అనమాట, కుచ్చుల సైడ్ కింద మనము ప్లీట్స్ వేసుకుంటాం కదా ఆ సైడ్ అనమాట. అటువైపు అయితే మనకు ఆల్మోస్ట్ ఇంకో హోల్ శారీ మొత్తం కూడా ఇచ్చేసారు ఇలాగా కట్ వర్క్ అయితే. ఇదిగోండి.
సో చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ కొంచెం మాత్రం మనకి ఇవ్వలేదు, ఇంకా ఇదంతా కూడా మనకు కట్ వర్క్ అయితే ఇచ్చేసారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అండ్ వేర్ చేస్తే కూడా చాలా బాగుంటుంది. చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది అనమాట. సో మనం ఏ ఫంక్షన్స్కి అలాగా పార్టీస్కి వెళ్ళినా కూడా మనం ఇలాగ సింగిల్ ప్లీట్ వేసుకొని వెళ్తే శారీ అయితే చాలా బాగుంటుంది. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో వీటి కోడ్స్ అవన్నీ కావాలంటే కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. యాక్చువల్గా ఈ శారీ నేను వేరే కలర్ శారీ అయితే ఇచ్చాను అనమాట. బట్ నాకు కలర్ కొంచెం మిస్ అయింది. బట్ ఏంటంటే ఈ కలర్ శారీ కూడా కొంచెం బాగానే ఉంది అని తీసుకున్నాను అనమాట. అంటే ఒక్కొక్కసారి మన కలర్స్ కొంచెం మిస్ మ్యాచ్ అవ్వచ్చు, బట్ నో ప్రాబ్లం అని చెప్పేసి నాకు ఈ కలర్ కూడా బాగా నచ్చింది అనమాట. అందుకని ఇది కూడా తీసుకున్నాను అనమాట. సో మనం ఏదైనా నైట్ వేర్ పార్టీస్కి అలా వెళ్తున్నప్పుడు ఇలాంటి లైట్ కలర్ శారీస్ వేర్ చేసి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది అనమాట లుక్. సో చూసారు కదా మామూలుగా ఇలా వేసుకుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో దీనికి వచ్చేసి బ్లౌజ్ బ్లాక్ కలర్లో అయితే వచ్చింది. ఇది బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకున్నాను అనమాట. సో మనకి హ్యాండ్ మొత్తం కూడా ఇలాగ ఫుల్గా అయితే వర్క్ వచ్చేసింది అనమాట. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. ఈ బిగ్ సైజ్ ఫ్లవర్స్ అయితే ఇలాగ మనకి హ్యాండ్ మొత్తం కూడా ఇచ్చేసారు డిజైన్ అయితే. అండ్ హ్యాండ్స్కి కూడా చివరికి మనకి కట్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇదిగోండి. సో ఇలాగా. సో రిమైనింగ్ బ్లౌజ్ అంతా కూడా మనకి చిన్న చిన్న బుటీస్ అయితే అక్కడక్కడ ఇచ్చారనమాట. సో ఓవరాల్ బ్లౌజ్కి ఇలా చిన్న చిన్న బుటీస్ అయితే అక్కడక్కడ వచ్చాయి ఇలాగా. సో మరీ ఎక్కువగా రాలేదండి, చాలా దూరం దూరంగా వచ్చాయన్నమాట. సో హోల్ బ్లౌజ్లో అక్కడక్కడ ఒక 3-4 ఫ్లవర్స్ అలాగా వచ్చాయి. సో ఇదనమాట బ్లౌజ్ అయితే. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న శారీ. అండ్ అంటే చాలా రోజుల నుంచి ట్రెండింగ్లో ఉందనుకోండి, బట్ నేను కొనేసరికి కొంచెం లేట్ అయింది. సో ఇది వచ్చేసి మనకి మంచి violet colour and yellow colour కాంబినేషన్లో అయితే ఉందనమాట. సో యాక్చువల్గా మనం వేర్ చేస్తే చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుంది. ఓవరాల్ శారీ మొత్తం కూడా మనకి ఇదే కలర్ కాంబినేషన్లో అయితే ఉందనమాట. సో కొన్నిటికి వీటికి మనకి లేస్ వచ్చినవి కూడా ఉన్నాయి, బట్ నేను లేస్ వచ్చినాయి ఇంకా అన్ని శారీస్కి లేస్ అలాగా అయితే బాగోదు అని చెప్పేసి నేనైతే ఇలా నార్మల్గా ఉన్న శారీ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇది కూడా మొత్తం మనకి గోల్డ్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. ప్రింట్ వచ్చింది, సారీ మనకి డిజైన్ మనకి ప్రింట్ వేసినట్టుగా వచ్చింది అనమాట. సో ఇది హ్యాండ్ ఎంబ్రాయిడరీ కాదు. సో పైన చూసారు ఇది ఇలాగ చిన్న బార్డర్ అయితే వచ్చేసింది. మంచి మంచి డిజైన్ అయితే ఇచ్చేసారనమాట ఇలాగా బాక్సెస్ షేప్లో. కింద అయితే మనకి ఇలా లైన్స్ వచ్చి చిన్న చిన్న బుటీస్ వచ్చేసి మళ్ళీ ఈ లైన్స్ మధ్యలో మనకి మంచిగా ఇలాగ ఫ్లవర్ డిజైన్ అయితే చేశారు. సో ఇది వచ్చేసి మన కట్చింగ్ వైపు అనమాట. సో ఓవరాల్ శారీ కూడా మనకి ఇదే రన్ అవుతుంది, ఈ కలరు ఇదంతా మనకి మంచిగా రన్ అవుతుంది అనమాట. ఇది పళ్ళు పార్ట్ అండి. సో శారీ అయితే చాలా బాగుంది. అండ్ క్వాలిటీ కూడా మీరు ఇక్కడ చూస్తుంటే మీకు అర్థమవుతుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనకి ట్రాన్స్పరెంట్గా అలా కూడా ఏం లేదనమాట. సో అంటే మనకి చాలా తక్కువ కాస్ట్కే మనకి మంచి కలర్స్ క్వాలిటీస్ అయితే మనకి అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు సైడ్ వైపు. సో ఈ పళ్ళు పాటు వచ్చేసి మనకు చిన్నగా ఇచ్చారనమాట. సో ఇది పళ్ళు పాటు. పళ్ళు పాటలో కూడా మనకి సంథింగ్ డిఫరెంట్ డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. మంచి ఫ్లవర్ డిజైనే కొంచెం డిఫరెంట్గా ఉండేలాగా ఇచ్చారనమాట.
సో ఇలాగ ఇచ్చారనమాట. చాలా బాగుంది, సింపుల్గా చాలా బాగుంది. అండ్ పైన వైపు వచ్చేసి మనకి చిన్నగా ఇచ్చారు బార్డర్. అండ్ కింద వైపు వచ్చేసి మనకి చాలా బిగ్ సైజ్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఇలాగా. సో మనకి పళ్ళు వైపు వచ్చిన బార్డరు అండ్ ఈ బిగ్ సైజ్కి ఇక్కడ బిగ్ సైజ్ వైపు ఉన్న బార్డర్కి వచ్చిన డిజైన్ అయితే మొత్తం ఒకటే, చాలా బాగుంది. సో మనం ఇలా సింగిల్ పళ్ళు వేసుకొని పార్టీస్కి ఏమైనా వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది. సో నాకైతే వీడియోస్కి ఇలాగా సింపుల్గా ఉన్న శారీస్ అయితే బాగుంటాయని తీసుకున్నాను అనమాట. అండ్ పార్టీ వేర్కి కూడా అండ్ ఏదైనా చిన్న చిన్న ఫెస్టివల్స్కి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఏంటంటే ప్రతి ఒక్క ఫెస్టివల్కి మనము కొంచెం హెవీ శారీస్ వేసుకొని అన్ని పనులు చేసుకోవాలంటే అవ్వదు కదా. సో ఇలాంటి సింపుల్ శారీస్ వేసుకుంటే మనం పనులు చేసుకోవడానికి కూడా అలాగే ఈజీగా ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి నాకు షార్ట్స్కి పనికి వస్తాయని తీసుకున్నాను అనమాట. అండ్ దీంట్లో వచ్చేసి బ్లౌజ్ అయితే ఇలా ఉంది. సో బ్లౌజ్ అయితే కొంచెం చిన్నగానే ఉందండి, మరీ అంత పెద్దగా అయితే లేదు. ఒక 70 సెంటీమీటర్స్ ఉంది, అంటే నాకైతే సరిపోతుంది. ఇంకొంచెం ఫ్యాట్గా ఉన్న వాళ్ళకైతే బ్లౌజ్ అయితే సరిపోదు. సో ఇలాగ ఉందన్నమాట. ఇది బ్లౌజ్ 1 మీటర్ అయితే లేదు, ఒక 70 to 80 metres లోపల అయితే ఉంది. 70 to 80 centimetres ఉంది, 1 మీటర్ అయితే లేదనమాట. సో ఇంత వచ్చింది బ్లౌజ్ అయితే. ఇది కూడా ఓకే బాగుంది. బట్ ఏంటి అంటే కొంచెం ఫ్యాట్గా ఉన్న వాళ్ళకైతే కొంచెం చూసుకోవాల్సి వస్తుంది, నాకైతే సరిపోతుంది అనమాట. అండ్ బ్లౌజ్ అంతా కూడా మనకి గోల్డ్ కలర్ డిజైన్ అయితే ఇచ్చేసారు మంచిగా, ఇలా ఫ్లవర్ డిజైనే ఇచ్చేసారు అనమాట. అంటే మనకి శారీలో వచ్చిన డిజైన్ కాకుండా ఇది కొంచెం డిఫరెంట్ డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ ఈ శారీలో కూడా 2 టైప్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి సేమ్ శారీ సేమ్, బట్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ క్లాత్ వచ్చేసి కంప్లీట్గా వేరే ఎల్లో వస్తుంది. అంటే మనకు పసుపు ఎలా కలర్లో ఉంటుందో ఆ కలర్ ఎల్లో వచ్చింది అనమాట. సో దాని వచ్చేసి చిన్న చిన్న డాట్స్ లాగా వచ్చాయి. బట్ నాకు అంటే కొంచెం కాంట్రాస్ట్ బ్లౌజ్ లాగా ఇచ్చారు. బట్ నాకు అది బ్లౌజ్ అయితే అంత లుక్ మంచిగా అనిపించలేదు అనమాట. సో కానీ ఈ రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇది బాగుంటుందని చెప్పేసి ఇది తీసుకున్నాను. సో ఈ లింక్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చాలా బాగుంది. అండ్ రెగ్యులర్ వేర్కి వేసుకోవాలన్నా ఏదైనా పార్టీస్కి మామూలుగా వేసుకోవాలన్నా కూడా మనకి బాగుంటాయి అనమాట. శారీస్ అయితే సింపుల్గా ఉంటాయి అండ్ లుక్ అయితే చాలా గ్రాండ్గా ఉంటుందని చెప్పేసి ఈ శారీస్ అయితే తీసుకున్నాను. సో ఇవేనండి ఈరోజు శారీస్ అయితే 4 శారీస్ అయితే మీకు చూపించాను అనమాట. సో వాటి ఆల్మోస్ట్ బ్లౌజులు అవన్నీ కూడా చూపించేశాను. సో వాటికి లింక్స్ అండ్ వాటి కోడ్స్ అయితే కింద డిస్క్రిప్షన్లో బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.